ముఖ్యంగా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ జిల్లా వ్యాప్తంగా మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. దానికి ఆ తీర్మానం తీసుకెళ్లే కార్యక్రమం ప్రక్రియ ఇక్కడ మొదలు పెట్టబోతా ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమం గురించి ముందు ఎన్టీ రామారావు గారి గురించి మనం తప్పకుండా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆయన పెట్టడం జరిగింది, ఏ ముహూర్తాలు పెట్టారో ఉంటుంది. ఎందుకు అంటే ఎన్నో బ్రహ్మానంద రెడ్డి గారిని వేదిక పైన రావాల్సిన కోరుతా ఉన్నాం. ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవరోధాలు వచ్చిన 42 సంవత్సరాల్లో ఎవరూ కాదనలేనిది, ప్రతి ఒక్కరూ ఒప్పుకునేది తెలుగుదేశం పార్టీ. వాటన్నింటినీ కూడా అధిరోహించి అధిగమించి 42 సంవత్సరాల్లో దాదాపుగా 26 సంవత్సరాల పాటు అధికారంలో వచ్చి ఎవరికైనా పార్టీ పోవండి, అన్నీ వస్తేనే, అన్నీ ఉంటేనే పదవులు వచ్చే పరిస్థితి ఉంటుంది. అది మనందరం కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అందరికీ ఉంటుంది కోపం, ఏదో జరగలేదు, ఇంకా జరగాలి, ఇంకా అవ్వాలి. ఎలక్షన్ సమయంలో మీకు గుర్తుందో లేదు, వీళ్ళు mla ఉన్నారు, ఇది ఇంకా పే ట్యాక్స్ బిల్స్ కానీ చూస్తే నిజంగా కొంతమంది చెప్పారు కదా సార్ ఇవన్నీ మనం చేయలేమని, లేదు మనం చేద్దాం అన్నారు, చేసుకుంటూనే పోతాం.
అని చెప్పి నేను కోరుకుంటూ మనం అందరం కూడా పదవుల కన్నా కూడా తెలుగుదేశం పార్టీ జెండానే మన పదవి. చూశారు కదా, శ్రీధర్ గారు చెప్పారు, నిజమే. నేను ఈ విధంగా ఉన్నా కూడా ఆ జెండా పెట్టుకొని స్కూటర్ మీద కూర్చున్నానంటే ఎస్పీ ఎదురుకు వచ్చినా కూడా నాకు ఎస్పీ.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం చనిపోయాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి కార్యకర్తల త్యాగం. అందుకే నిన్న కేబినెట్ లో చంద్ర గారి కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించింది రాష్ట్ర కేబినెట్ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మనందరం కూడా గుర్తుపెట్టుకొని దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని, పార్టీని దృష్టిలో పెట్టుకొని, ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఫ్యాక్షనిస్ట్ మరలా అధికారంలోకి రాకుండా నిరోధించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కూడా అందరికీ తెలియజేసుకుంటూ, అన్న నందమూరి తారక రామారావు పెట్టిన జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు, కొడితే కొట్టించుకోండి, తిడితే తిట్టించుకోండి, రేపు మేము వచ్చిన తర్వాత విదేశాల్లో ఉన్న పట్టుకొస్తామని. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రయోజనాల్ని, తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకే నియోజకవర్గాల్లో 19, 24 మధ్య జరిగిన అవకతవకలు, అకృత్యాలు అవన్నీ కూడా మనం బయటకు తీసి ఎక్కడికక్కడ ఎక్స్పోజ్ చేయాలి. లేకపోతే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అదే నిజమే నమ్మే పరిస్థితులు. అందరూ జైలుకి వెళ్ళారు. మన చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇది మళ్ళా నాలుగోసారి.
అందరూ గట్టిగా మాట్లాడిన వారు బయట వెళ్ళి మీరు మాట్లాడితే 10 మంది కూడా వింటారు కాబట్టి మీకు ఇవన్నీ చెప్తా ఉన్నాను.
ఇది కేవలం డిస్ట్రిక్ట్ లెవెల్, అలాగే నియోజకవర్గ లెవెల్లోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి నియోజకవర్గంలో మనం మహానాడైంది, ప్రతి నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, చేయబోతా ఉన్నా అని చెప్పి కూడా దానికి క్లియర్ గా కూడా చెప్పడం జరిగింది. అయితే మీ అందరికీ కూడా ఒకటి ఉంది, చాలా మంది ఏ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, మీ అందరికీ తెలిసిందే. అయినా కూడా చేయగలిగింది చేస్తా ఉన్నాం. కొద్దిగా ఓపిక పట్టండి, తప్పకుండా కుదిరినంతలో మ్యాక్సిమం చేసేదానికి ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.
కోసం 43 సంవత్సరాల క్రితం తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు గుర్తు వస్తారు, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొస్తారు. మన జిల్లాలో ఈ రోజున రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా.
అలాగే మరి తెలుగుదేశం జెండా ఎప్పుడు కూడా ఈ పార్టీ జెండా ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇది నిరంతరం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ. ఈ పార్టీ నీడలో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛగా, ధైర్యంగా, హాయిగా బతుకుతారని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కార్యకర్తలు, నాయకులకి సరైన న్యాయం జరుగుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వేధింపులు, సాధింపులు, తప్పుడు కేసులు, ఆర్థిక దోపిడీ, అనేక అంశాలు ఎదుర్కొన్నాం. అధికారంలోకి వచ్చాం. మొట్టమొదటిగా నేను కార్యకర్తలు, నాయకులు అందరినీ కూడా చెప్పేది ఒకటే, మనం అనుక్షణం భయం భయంగా బతికే రోజు నుంచి ఈ రోజు స్వేచ్ఛగా కాలు ఎగరేసే పరిస్థితికి వచ్చాం. తెలుగుదేశం పార్టీ మనం గెలిపిస్తే మనకేమిచ్చింది అంటే ఆ స్వేచ్ఛనిచ్చింది, ఆ గౌరవాన్ని ఇచ్చింది. మనం తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా గర్వంగా తిరిగే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉందని చెప్పేసి, అదే మనకి మొదటి బహుమానం పార్టీ ఇచ్చిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, కార్యకర్తల సంక్షేమానికి, అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. మన యువ నాయకులు లోకేష్ గారు అనేక ఆలోచనలు చేస్తున్నారు. కానీ వెంటనే అన్ని ఫలితాలు ఒకేసారి రావాలని ఆలోచించడం తగ్గించుకొని, మరి రాబోయే రోజుల్లో పార్టీ కార్యకర్తల కోసం అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ.
పార్టీని స్థాపించి ఒక ప్రజా శంఖాన్ని పూరించి 9 నెలల కాలంలో అధికారాన్ని హస్తగతం చేసుకొని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడి తెలుగు జాతి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేశారు. నేను ఇందాక చెప్పాను, సామాజికంగా ఆ రోజు ప్రాథమిక అవసరాలైన కూడు, గుడ్డ, నీడ, మరి పక్కా గృహాలు, అలాగే సమాజంలో సగభాగమైన ఆడబిడ్డలకి ఆస్తిలో హక్కు కల్పించటం, అలాగే స్థానిక సంస్థల్లో ఈరోజు వైసీపీలో ఉన్న బలహీన బడుగు వర్గాల వారు కూడా గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఈరోజు సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు రాజ్యాధికారంలో భాగస్వామ్యులు అయినారు అంటే అన్న ఎన్టీ రామారావు గారి ఆలోచన విధానం. అంతకుముందు ఎక్కడా ఈ వర్గాలకు అవకాశం ఉండేది కాదు. అలాగే ఒక సాహసోపేతమైన నిర్ణయం, పటేల్ పట్వారి అంటే తెలంగాణలో, మన దగ్గర అయితే మున్సబ్ కారణం గారు, వాళ్ళ చేతుల్లోనే గ్రామాలన్నీ నలిగిపోయాయి. అలాంటి పరిస్థితుల్లో వారు పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలా మంది ఆందోళనకు గురయ్యారు. మరి గ్రామాల్లో పెత్తనం చేసే వాళ్ళని రద్దు చేస్తే ఇది రాజకీయంగా ఎటువంటి సంక్షోభాన్ని సృష్టిస్తుందో అని చెప్పేసి భయపడ్డ రోజు కూడా అన్న ఎన్టీ రామారావు గారు లెక్క చేయలేదు. ప్రజాహితం ఏమన్నా జరగనియండి అని చెప్పేసి ధైర్యంగా రద్దు చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అప్పుడు మత కల్లోలాలు, హైదరాబాద్లో ఏ గంటలో కర్ఫ్యూ వస్తుందో తెలియదు, ఎన్ని రోజులు కర్ఫ్యూ ఉంటుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మత కల్లోలాన్ని అరికట్టిన ఘనత అన్న ఎన్టీ రామారావు గారిది, తెలుగుదేశం పార్టీది. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజాన్ని రూపుమాపారు. మరి పరిపాలనా సౌలభ్యం కోసం మాండలిక వ్యవస్థని, ప్రతి మండలాలకి మరి పోలీస్ స్టేషన్ని శాంతి భద్రతల దృష్ట్యా మరి ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. రైతులకు 50 రూపాయలతోటి హార్స్ పవర్ విద్యుత్తును అందించారు. అలాగే సింగిల్ విండో ద్వారా రైతులకు రుణ సదుపాయాలు అందించారు.
సామాజిక పెన్షన్లు ఈరోజు 4,000 రూపాయలకి చంద్రబాబు గారి ప్రభుత్వంలో చేరుకుంది. మొట్టమొదట మరి సామాజిక పెన్షన్లు తీసుకొచ్చిన ఘనత అన్న ఎన్టీ రామారావు గారు. మరి ఒక నవశకానికి నాంది పలికిన మహోన్నతమైన వ్యక్తి, ఒక రాజయోగి అన్న ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా మరి వారిని గుర్తు చేసుకుంటూ, నిరంతర శ్రామికుడు, అలుపెరగని పోరాట యోధుడు, క్రమశిక్షణ, పట్టుదల, ఆధునికత, సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా మరి ఇన్ని గుర్రాల్ని స్వారీ చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉందో, వ్యవస్థలన్నీ అస్తవ్యస్తమై ఉన్నాయి, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమై ఉంది. అయినప్పటికీ గుండె పగలలా, గుండె దింతవు చేసుకున్నాడు. దీన్ని ఎలా అధిగమించాలి, ఎలా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపాలి అనే ఒక ఆలోచనతోటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మనం ప్రతి సంవత్సరం అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన ప్రభుత్వం అలాగే అధికారంలో ఉంటే ప్రభుత్వం ఏం చేయాలి, లేదో ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కార్యక్రమాలు ఏం చేయాలని చెప్పేసి ఆలోచించుకోవడానికి తీర్మానాలు చేసుకోవటం అనేది అనాదిగా నడుస్తున్న విషయం. మరి ఈ మహానాడు కార్యక్రమంలో అన్నగారి ఆశయాల్ని స్మరించుకుంటూ మన భవిష్యత్తుకి పునరంకితం అవుతూ అనేది మరి అనాదిగా మనం పాటిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఒక సామాజిక విప్లవ పార్టీ. ఎందుకు మాట్లాడుతున్నానంటే, తెలుగుదేశం పార్టీ సమాజంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ ఏదన్నా ఉంది అంటే ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పి ప్రతి కార్యకర్త కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఒక రాజకీయ చైతన్య పార్టీ.
రాజకీయం అంటే ఏంటో తెలియదు ప్రజలు, మనకెందుకులే ఆ నాయకులు ఏదో చూసుకుంటారనే స్థితి నుంచి ప్రతి సామాన్యుడు రాజకీయాన్ని చర్చించే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాతే వచ్చిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు జోడెద్దులు తెలుగుదేశం పార్టీ. మనం పార్టీ అనుక్షణం ప్రజాహితంగానే మన పార్టీ సిద్ధాంతం ఆ ఇదిలోనే మనం పనిచేస్తూ వస్తా ఉన్నాం. మనం సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏది లేదు అని చెప్పి రుజువు చేశారు. మరి యువనేత ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని సమూలమైన మార్పులు తీసుకురావాలి, బలోపేతం చేయాలి, ఇతర రాష్ట్రాలకు ధీటుగా వారికన్నా మెరుగ్గా ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మెరుగుపరచాలని చెప్పేసి వారు కంకణం కట్టుకుని మరి అనేక సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే ఏ దేశానికైనా యువత ఒక పెట్టని కోట లాంటి వాళ్ళు అన్నమాట. ఈరోజు ప్రపంచంలో భారతదేశానికి ఉన్న ఒక బలం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న యువత. కాబట్టి మరి మా యువ నాయకులు గారు ప్రజల్లోకి రావాలనే బలమైన అభిప్రాయం కూడా మరి కార్యకర్తల్లో, నాయకుల్లో ఉంది. ఈ సభాముఖంగా నేను చెప్పడం కరెక్టో లేదో తెలియదు, కానీ నా మనసులో ఉన్నది మాత్రం నేను చెప్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక మాచర్ల నియోజకవర్గంలో చంద్రన్న జల్లయ్య హత్యలు. నిన్న రాష్ట్ర మంత్రివర్గం ఒక కార్యకర్త హత్యకు గురిగా పడితే అతనికి ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి మరి అతనికి ఒక క్యాబినెట్ మీటింగ్ చేసి కూడా ఉద్యోగం కల్పించడం జరిగింది. దేశ చరిత్రలో ఒక కార్యకర్త చనిపోతే ఆ శవాన్ని మరి మోసిన నాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు మారుమూలంగా మా గుండ్లపాడుకి వచ్చి మరి చంద్రయ్య శవాన్ని మోసారు అంటే కార్యకర్తల పట్ల ఆయనకున్న ప్రేమ, అభిమానం, గౌరవాన్ని అది తెలియజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఈరోజు ఆ కుటుంబానికి న్యాయం చేశారు, ఆ రోజు ఆర్థిక సాయం చేశారు. అయితే మనం అధికారంలోకి రావటం ముందు
మాచర్ల నాకు తెలిసినంత వరకు ఎప్పుడన్నా గెలిచింది అమ్మగారే కదా. జూలకంటి వారు గెలిచారు, మదరు దుర్గమ్మ గారు. తర్వాత జూలకంటి బ్రహ్మారెడ్డి గారు గెలిచారు. అంతకంటే ముందు వారి నాన్నగారు గెలిచారు. అంటే 43 సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిగా అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఒక హిస్టరీ అయితే, తర్వాత జరిగిన పరిణామాల్లో చాలా గడ్డు కాలంలో తెలుగుదేశం పార్టీకి మాచర్ల నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళు ఒక పట్టుదలతోటి సమిష్టి కృషి చేసి బ్రహ్మారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అందుకనే ఈ సందర్భంగా మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది ఈ మహానాడు. వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు, రాష్ట్ర పార్టీ రథసారథి, మాజీ శాసనసభ్యులు, పెద్దలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, పెద్దలు శ్రీ కొమ్మలపాటి శ్రీధర్ గారికి, మాజీ మంత్రివర్యులకు, పార్లమెంట్ సభ్యులకు, సహచర శాసనసభ్యులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న ఎన్టీ రామారావు గారు, ఆయన ఒక రియల్ హీరోనే కాదు, రియల్ హీరో. ఎందుకంటే మనం పెరిగే సామాజిక పరిస్థితులను బట్టి మనం ఇన్స్పైర్ అవుతాం. ఆయన ప్రతి సినిమాలో కూడా కథానాయకుడిగా నటించాడు కాబట్టి హీరో ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండాలి, 10 మందికి సాయం చేయాలని ఒక ఆలోచన ఉంటుంది. అదే ఆయన మనసులో కూడా మరి సమాజాన్ని ఉద్ధరించాలి, మరి అనే ఒక ఆలోచనతోటి ఆయన మనసు ఎప్పుడూ కూడా ఒక హీరోగా నిలబడాలనే ఉంటాడు. నిజంగా కూడా మరి ఈ రాష్ట్ర హీరోనే కాదు, ఈ దేశానికి కూడా మరి కింద నుంచి పై వరకు కూడా ఒక హీరోగా నిలబడ్డాడు ఆయన చివరి క్షణం వరకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.